Bible చెబుతుంది ఆయన భుజములపై రాజ్యభారం ఉంది. అంటే ప్రతి విశ్వాసికి బృహత్తరమైన బాధ్యత దేవుడిచ్చాడు, రెస్పాన్సిబిలిటీ. నీ ఇంట్లో చేసే ప్రతి పని నువ్వు ఎలా బాధ్యత గెలుస్తావో, దేవుని మందిరంలో పరిచర్లో పాలు పొందడం కూడా నీ బాధ్యత. పరిచర్లో నమ్మకస్తులు ఉండాలి. ఐదు, మన జీవనం కొరకు దేవుడు డబ్బులు ఇచ్చాడా? డబ్బులు ఇచ్చాడా? డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి. ఇది నా కష్టం, ఇది నా చెమట, ఇది నా రక్తం, ఇది నా డబ్బులు, నా ఇష్టం అంటే నాశనం అయిపోతాం. ఇది నాకు దేవుడిచ్చాడు అని దేవుని స్తుతించి, దేవుడిచ్చిన జ్ఞానంతో నీకు ఇచ్చిన ఒక్క రూపాయినే ఎలా ఖర్చు పెట్టాలో దేవుని దగ్గర ప్రార్థించి నువ్వు మొదలు పెడితే నువ్వు అప్పుల్లో కూరుకుపోవు, తిప్పల్లోకి వెళ్ళిపోవు, టెన్షన్లోకి వెళ్ళిపోవు. దేవుడు ఆ ఒక్క రూపాయిని ఎలా ఖర్చు పెట్టాలో జ్ఞానం ఇస్తాడు. సేవకుడైన నేను కూడా ఈ ప్రార్థన చేస్తాను. డిసెంబర్ నెల వచ్చిందంటే ముప్పై ఒకటో తారీఖున అడ్డం పడి వాగ్దానం లాక్కుని వెళ్ళిపోవడం నీకు అలవాటు. కానీ నాకు డిసెంబర్ ముప్పై ఒకటి వచ్చిందంటే వాగ్దానం కంటే ప్రాముఖ్యం ఏడు రకాల ప్రార్థనలు నేను చేస్తా. ఆ ఏడు రకాల ప్రార్థనలు ఒక ప్రార్థన, ప్రభువా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నాకు నువ్విచ్చే ప్రతి పైసా ఎలా ఖర్చు పెట్టాలో జ్ఞానం ఇవ్వు. నేను అప్పుల్లోకి వెళ్ళిపోకూడదు, సేవను పాడు చేసుకోకూడదు, ఆర్థిక ఇబ్బందులు సేవలను ఎదుర్కోకూడదు, కుటుంబంలో ఎదుర్కోకూడదు. నీవిచ్చిన ప్రతి పైసా ఎలా ఖర్చు పెట్టాలో నాకు జ్ఞానం కావాలి అని చేసే ప్రార్థన ఒక ప్రార్థన. విలువైన ప్రార్థన మనం చేయాలి దేవుని కాడ. మనకు ఆ జ్ఞానం దేవుడు ఇచ్చాడు అనుకోండి, మనకున్న దానితోనే తృప్తి కలిగి ఉంటాం. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు అప్పుల్లోనికి తిప్పల్లోనికి వెళ్ళిన కారణం ఏంటంటే బడై బడై ఖర్చులు చేస్తుంటాం. రెండు, అత్యాస, ఏవో పిచ్చి పిచ్చి ఖర్చులన్నీ చేస్తాం. ఈ రెండు రకాల ఖర్చులు లిమిటేషన్లో తీసుకొస్తే నువ్వు దేనికి ఖర్చు పెట్టాలో దాన్ని ఖర్చు పెట్టగలిగితే నీ రూపాయి నీకు ఆరోగ్యాన్ని ఆశీర్వాదాన్ని ఇస్తుంది. ఆమేన్. లేదనుకోండి, నీకున్న రూపాయి నీకు ఆర్థిక సమస్యలు తెస్తుంది, నీకున్న రూపాయి నీకు నష్టం తీసుకొస్తుంది. కనుక ఈ ఐదు విషయాలు నమ్మకస్తులుగా ఉండాలి అని బైబిల్ ప్రస్తావించింది. మొదటిగా దేవుని ఎదుట నమ్మకస్తులుగా ఉంటే ఏం జరుగుతుందో చెప్పాను. సేవకుని ఎదుట నమ్మకస్తులుగా ఉంటే మనకు వచ్చే ప్రయోజనం ఏంటి చెప్పాను. మందిరంలో ప్రతి ఆదివారం నమ్మకంగా దేవుని దగ్గరికి రావాలి. ఒక రన్నర్ ఉన్నాడు, ఎరిక్ లిడిల్ అని. దీనికోసం చాలాసార్లు చెప్పాను మీకు.
ఇతను ప్రఖ్యాతిగాంచిన రన్నర్, వాళ్ళ దేశానికి గౌరవం తీసుకొచ్చిన ఒక చక్కని ఆటగాడు. ఒక చోటకి వీళ్ళు ఆటకి వెళ్తారు, కాంపిటీషన్కి, ఒలింపిక్స్కి. శనివారం వాతావరణం సరిలేదని పోస్ట్ పోన్ అయ్యి ఆదివారం పెడతారు. ఈయన అంటాడు, ఆదివారం అయితే నేను కా ఒలింపిక్స్కి రాను అంటాడు. నువ్వు నవ్వుతూ చెబుతున్నావు ఆటకైతనంగా, మనం మన దేశ గౌరవాన్ని కాపాడుకోవడానికి వచ్చాం. మనం మన దేశ గౌరవం మనం మన మీద ఉంది అని వాళ్ళు సింపుల్గా తీసేసారు తన తోటి తోటి స్నేహితులు. ఆదివారం వచ్చేపాటికి అతను రూమ్లో లేడు. అతనుకున్న మేనేజర్స్ వీళ్ళందరూ వచ్చి అసలు ఏడి ఎరిక్ లీడి లేడి, కాంపిటీషన్కి వెళ్ళాలి అని కంగారు పడుతుంటే ఎక్కడ లేడు. ఆ రోజుల్లో ఫోన్స్ లేవు కదా. చివరికి మధ్యాహ్నానికి వచ్చాడు. అరే మైండ్ ఉందా లేదా, ఏడకపోయావురా, వెళ్ళి వచ్చింది దేనికి, ఊరి మీద పడితేరా ఎడగలేవు. సార్ సండే వస్తే నేను దేవునికి ప్రాధాన్యత ఇవ్వాలి, నేను ఆదివారం వస్తే దేవుని దగ్గరికి వెళ్ళిపోతాను, నాకు ఎన్ని పనులు ఉన్నాయి, మొదట నా దేవుని స్థానం ఇవ్వాలి. మైండ్ ఉందా లేదా, ఈ ఒక్క ఆదివారం పూట మానితే ఏమైందట, బుర్రలేని మా మాటలు మాట్లాడతావు. సార్ ఈరోజు నేను ఈ స్థితికి వచ్చిన నా దేవుడే, పిచ్చి మాట మాట్లాడగా అని అక్కడ ఉన్న వాళ్ళందరూ అరవడం మొదలుపెట్టారు. ఆ రోజు గడిచింది. సోమవారం ఇతను రెండు వందల మీటర్ల పరుగు పందెంలో పాలు పొందే వ్యక్తి, ప్రాక్టీస్ కూడా అదే, దానికే పేరు ఇచ్చాడు. కానీ నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో పరిగెత్తే టైం సోమవారం, రెండవ రెండవ ప్లేయర్స్కి ఇచ్చే అవకాశం. ఇతను అడుగుతారు ఆటకైతాను ఉరుకుతావా అని, పోతా సార్. ఇక నాలుగు వందల పరుగు పందేల మీటర్ రన్నింగ్ కాంపిటీషన్లో పాలు పొందాడు. ఆశ్చర్యం ఏంటి తెలుసా, ఇతను కాంపిటీషన్కి వెళ్ళి ఆ ఒలింపిక్స్ ఆ గ్రౌండ్ నిలబడినప్పుడు ఆ స్టేడియంలో ఒక ముసలం వచ్చేది. ఆ ముసలం మెల్లికి వచ్చి అతనికి ఒక పేపర్ ఇచ్చింది. చదవడానికి అవకాశం లేదని జేబులో వేసుకున్నాడు. రన్నింగ్లో పాలు పొందాడు. ధైర్యం. నిన్న ఆదివారం నేను దేవుని కనపరిచాను, ఈరోజు దేవుడు నన్ను కనపరుస్తాడు. నేను నిన్న దేవుని కనపరిచాను. ఎంతమంది నన్ను నిందించినా గేలి చేసినా నేను దేవునికి సమయం ఇచ్చాను. నా దేవుడు నాకు బలం ఇస్తాడు అని నమ్మి వెళ్ళాడు. మిగతా వాళ్ళు రే ఓడిపోతే పరుగు పోద్ది, రెండు వందల మీటర్లు నువ్వే రికార్డు, నాలుగు వందల మీటర్లు డబల్, నువ్వు ఉరకలేవు, నీకు ప్రాక్టీస్ లేదు, నీకు అనుభవం లేదు, ఓడిపోతే పరువు పోద్ది. నా దేవుడు నన్ను ఓడనివాడు, నా దేవుడు నాకు గెలిపిస్తాడు. పిచ్చి పట్టిందిరా, పరుగు పందిరా నాయన, తేడా పడితే హార్ట్ స్ట్రోక్లు వస్తాయి, పిక్కలు పడిపోతాయి, కంటలు నొప్పులు చేస్తాయి, ఆషమాష కాదు, సిగ్గుపోదు, సిగ్గు పరుపోద్ది. నా దేవుడు నన్ను నిలబెడతాడు, నాకు ఆ నమ్మకం ఉంది. సరే నీ ఇష్టం, నీ కర్మ, నీ దరిద్రం.
ఆశ్చర్యం ఏంటి చెప్పమంటారా? ఆ నాలుగు వందల పరుగు పందెంలో, ఆ మీటర్ నాలుగు వందల పరుగు పందెంలో ఎరిక్ లిడిల్ ఫస్ట్ ప్లేస్లోకి వచ్చాడు. హల్లెలూయా, ఫస్ట్ ప్లేస్లోకి వచ్చాడు. అతనికి గోల్డ్ మెడల్ ప్రకటించేటప్పుడు అసలు ఆ పేపర్ ఏందని చూస్తే దాంట్లో ఉంది తెలుసా, నన్ను ఘనపరిచిన వారిని నేను ఘనపరుస్తాను. ఆమేన్. సండే నువ్వు దేవుని దగ్గర రావడం ఏంటి తెలుసా? It's not a అలవాటు. అలవాటుగా ఎంచుకో. ఆదివారం ప్రార్థన ఒక అలవాటుగా ఇస్తే అలవాటుగానే చూస్తావు. నా దేవుడు నేను ఘనపరుస్తున్నాను, నా దేవుడు నన్ను సిగ్గుపరచడు, నా దేవుడు నన్ను సిగ్గుకు అప్పగించడు, నా తల ఎత్తువాడు ఆయనే అని నమ్మికను కనపరిచే ఒక అద్భుతమైన సందర్భమే సండే సర్వీస్కి హాజరవడం. నేను టెన్త్ క్లాస్ చదివేటప్పుడు ప్రభు నమ్ముకున్నాను. టెన్త్ క్లాస్ టైంలో ఈ సండేస్కి వీళ్ళు స్పెషల్ క్లాస్ పెట్టేవాళ్ళు. నేను మా సార్స్తో చెప్పాను, సండేస్ అయితే నేను రాను సార్, ఆరు నూరు అయినా నూరు నూట యాభై అయినా నేను చర్చికి వెళ్ళాల్సిందే. మా సార్ సీను, నువ్వు ప్రార్థనకి వెళ్తావు మాకు తెలుసు, అది నీ ఇష్టం, నేను డిస్టర్బ్ చేయను. ఎందుకంటే అట్లా బ్రతికే వాళ్ళు మొదట. ఒకప్పుడు ఆటకైతే బ్రతికాను. ప్రభు నమ్ముకున్న తర్వాత నా జీవన శైలి చూశారు మా సార్స్ కూడా, సో ఇతను దేవుణ్ణి నమ్ముకున్నాడు అని వాళ్ళు కూడా ఫిక్స్ అయిపోయారు. నేను కేరళ స్కూల్లో చదువుకున్నాను టెన్త్ క్లాస్ వరకు. ఇంటర్మీడియట్ డిగ్రీ డిఎన్ఆర్ కాలేజ్ భీమవరంలో చదివాను. ఆదివారం పూట ప్రార్థనకి వెళ్ళడానికి అవకాశం ఉండేది కదా నాకు. ఏదో కోణం మా నాన్న ఏం చేసేవాడంటే, వీడు ఎట్టయితే ఉండడు కానీ మా చెల్లాయిలు హాస్టల్లో ఉండేవాళ్ళు. ఆదివారం పూట శుభ్రంగా మాంసం తెచ్చి, చికెన్ తెచ్చి, రకరకాల కోణంలో వంటలు చేసి వాటిని బాక్సుల్లో పెట్టారే, ఇది తీసుకెళ్ళి చిన్న చెల్లికి ఇచ్చిరా మర్యాదగా ఇచ్చేవాళ్ళు అన్నారు కావాలని. నేనేం చేసేవాడిని తెలుసా, మా పాస్టర్ గారు చెప్పి, అయ్యా ఈ పరిస్థితి వచ్చింది నాకంటే, సరే చేసేదేముంది ప్రార్థన చేద్దామన్నాడు ఆయన. నేను తెలివిగా ఏం చేసేవాడంటే, మార్గం మధ్యలో ఎక్కడైనా చర్చ్ ఉంటే ఆ చర్చిలోకి వెళ్ళి ప్రార్థనలో పాలు పొంది ప్రార్థన అయ్యాక వెళ్ళేవాడిని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ ఆసక్తిని దేవుడు చూశాడు కనుకనే వీడు నా పనికి పనికొస్తాడని ఈ దిక్కుమాలుడు కోరుకున్నాడు. కానీ నేను సేవకైతే అర్హుడిని కాదు. ఏదో ఆయన మనసును దోచుకున్నాను, ఆయన మనసులో ఎక్కడో పాయింట్అవుట్ చేశా. మన జీవితాల్లో కూడా దేవుని మనసు మనం గెలుచుకోగలిగితే మన కీడులన్నీ, మన కన్నీళ్ళన్నీ కూడా నాట్యంగా మార్చగలడు ఆయన. ఆమేన్. కనుక ఆదివారం ఒక దైవజనుడిగా ఈ గోవిందపురంలో మన సహవాసకు వచ్చే పిల్లలైన మీకు ఒక తండ్రిగా నేను నేర్పే ఒకే ఒక పట్టు ఏంటంటే, ఆదివారం నాకు ఆదివారం తెల్లవారుజామున ఇప్పుడు ఇప్పుడు పెట్టడం నాకు చాలా కష్టం అండి. నువ్వు నైస్గా ఆరు గంటలు లెగిస్తావేమో, నేను రెండున్నరకే లెగాలి. రెండున్నరకు లెగిస్తేనే పడుకునేపాటికే పదకొండున్నర పన్నెండు అయిపోద్ది ఈజీగా. అంటే మహా అయితే గంట గంటన్నర. నా పోరాటం నా పెనుగులాట నాకే తెలుసు, నా దేవుడు తెలుసు. ఈరోజు తెల్లారుజామున లేచాను, విపరీతమైన చలి, కల బయటికి రావడానికి ఆ ఇబ్బందిగా ఉండి కాస్త కూర్చున్నాను, అట్టగే కూర్చున్నా. అట్లాగే ఆ స్తోత్రాలు చెప్తా అలా ధ్యానంలోకి వెళ్ళిపోయా. తగ్గి మన బొడ్డగాడు బయటకు వచ్చిండు. ఏ చూస్తే పాప నాలుగు పావు, రోజు నాలుగు పావు అయిపోయింది. నువ్వేమంటా పాటగారు ఇంకా కోటం పెట్టలేదే అంటావు నువ్వు. ఎప్పుడు ఆరున్నర లేచి, మరి ఆరున్నరకి ఆరు గంటలకు ఐదు గంటలకు కోటం పెట్టాలంటే నేను ఏ టైంలో లెగాలి చెప్పు? మేము కూడా మనుషులమేగా. కానీ నా ఆశ ఏంటి తెలుసా? తెల్లవారుజామున అనుకోండి, ఉదయం అనుకోండి, ప్రశాంత మంచి మనసు కలిగి ఉంటాం, డిస్టర్బెన్స్ ఏముండదు, ప్రశాంత లెగుతామండి. అసలు ఎంత అద్భుతం తెలుసా? పొద్దున్నే దేవుని మందిరానికి వచ్చి దేవుని సన్నిధిలో నమస్కారం చేసి దేవుని ఆరాధించి నువ్వు బయలుదేరడం నీకు జయము. హల్లెలూయా. ఈ గోవిందపురానికి అర్థం కాకపోవచ్చు, కానీ once upon a time a history speaks about this Govindapuram. ఈ చరిత్ర, గోవిందపురం చరిత్ర మాట్లాడేటప్పుడు, క్రైస్తవ చరిత్రలోకి వచ్చినప్పుడు అసలు ఏంది కారణం అని చూసినప్పుడు తెల్లవారుజామున జరిగిన ప్రార్థన బలం ఏందో క్రైస్తవులు రాబోయే తరం చూస్తుంది అంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఆ ఒక్క తపన, దీని విలువ నాకు తెలుసు కనుకనే కాపాడుకుంటూ వస్తున్నా. ప్రియమైన సంగమా, తెల్లవారుజామున లెగడం చాలా కష్టమైపోతుంది. మీరు కూడా తెలిసిపోయారండి, అవునయ్య గారు మేము కూడా అసలు నువ్వు భలే యాక్ట్ చేస్తావు, నీ యాక్షన్ ముందు నేను బలాదూరైపోతా. అవునయ్య గారు పదకొండు గంటలకే పెట్టండి అయ్య గారు, సగం సగం తిని వస్తాం. ఏంటి సగం సగం తిని వస్తాం. కానీ తెల్లవారుజామున దేవుని సన్నిధిలో అరుణోదయమే, ఉదయాన్నే దేవుని ముఖం చూడడం ఎంత ఆశీర్వాదం అండి. మనకు ధన్యత ఇచ్చాడు దేవుడు. కరోనా తర్వాత భలే భలే టైం చిక్కింది మనకి. మీరు కూడా కనెక్ట్ అయ్యారు. అరవైన భారమైన దీన్ని పట్టుకొస్తున్నా. దేవుని సన్నిధిలో అగపడ్డం ఆశీర్వాదం.